భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం సిఐటియు కార్యాలయంలో Singareni collieries employees union CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మందా నరసింహారావు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ,
కేంద్ర ప్రభుత్వం తరఫున అందులో ముఖ్యంగా బొగ్గు శాఖ మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు, అయ్యా ఈ తెలంగాణలో ఇంత పెద్ద పరిశ్రమ సింగరేణి అనేది అతిపెద్ద పరిశ్రమ. ఈ పరిశ్రమ రక్షించకపోతే ఈ తెలంగాణలో ఉన్న ఇంకా పరిశ్రమలు ఏమున్నాయి? ఆర్టీసీ అట్లా ఇబ్బంది పడుతూ ఉన్న పరిస్థితికి చూస్తున్నాం. ఇటు సింగరేణి కూడా ఇట్లాంటి పరిస్థితి ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడితే ఈ బ్లాకులు తెలంగాణ ఉన్న బ్లాకులన్నా సింగరేణికి ఇవ్వకపోతే, సింగరేణి అభివృద్ధి కాకపోతే నువ్వు ఈ రాష్ట్రానికి ఏం చేయదలుచుకున్నావు? బొగ్గు శాఖ మంత్రిగా ఉండి కనీసం బ్లాకులన్నా కేటాయించి వచ్చే బ్లాకులన్నా లీగల్ గా నువ్వు చట్ట సవరణ చేసినావు, ఆ చట్ట సవరణ ప్రకారం అన్నా కనీసం ఈ బ్లాకులు మనకి ఇవ్వాలి కదా. మరి ముఖ్యమంత్రి నువ్వు కేంద్ర బొగ్గు శాఖ మంత్రిగా ఉండి ఈ తెలంగాణకి సింగరేణికి ప్రత్యేకంగా అనేక ఇన్కమ్ ట్యాక్స్ పెడుతున్న కార్మికులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. పెక్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ అమలు జరగట్లేదు, అనేక కుంభకోణాలు జరుగుతున్నాయి. నువ్వేం చేస్తున్నావు? 49% నీకున్నది కదా కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి 51% ఉన్నది. మరి ఇంత భ్రష్టు పట్టిస్తున్నటువంటి సింగరేణిని రక్షించడం కోసం నువ్వేం చేస్తున్నావు? నువ్వు ఎందుకు చర్యలు చేపట్టట్లేదు? కనీసం నువ్వు ఇయ్యాల్సినటువంటి బ్లాకులన్నా కనీసం రాష్ట్రానికి ఇస్తే ఈ సింగరేణి అంతే అనేక రకాలుగా అభివృద్ధి చెందుతుంది, కేంద్రానికి రాష్ట్రానికి అనేక రకాలుగా ఆదుకుంటది. కాబట్టి ఇట్లాంటి సంస్థను రక్షించడం కోసం కేంద్ర బొగ్గు శాఖ మంత్రిగా ఉన్నటువంటి మీరు ఈ యొక్క ప్రయత్నం చేయాలని చెప్పేసి సింగరేణికి రావాల్సిన బ్లాకులు ఇవ్వాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. దేశంలో ఉన్నటువంటి ప్రజా కార్మిక వర్గం పెద్ద ఎత్తున స్వతంత్రం రాకముందు నుంచి వచ్చినటువంటి అంటే రక్షించుకున్న చట్టాలు, ఈ కార్మిక చట్టాలు మొత్తాన్ని 29 చట్టాలని ఈ రోజు తొంగలో తొక్కి 4 కోళ్ల కింద తీసుకొస్తా ఉంది కేంద్ర ప్రభుత్వం. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య, కార్మిక వర్గానికి వ్యతిరేకమైనటువంటి చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే సమ్మె చేసుకునే హక్కు కూడా కార్మిక వర్గానికి లేకుండా చేయటం అంటే ఎంత పెద్ద పోరాటం చేసి సమ్మె హక్కును సాధించుకున్నారు. 40-60 రోజుల ముందు సమ్మె నోటీస్ ఇవ్వాలట. సమ్మె చర్చలు జరుగుతున్నప్పుడు సమ్మె చేస్తున్నట ఇల్లీగల్ గా ట్రీట్ చేసి కార్మికుల మీద అట్లా యూనియన్ల మీద పెనాల్టీలు వేసి జైలుకు పంపిస్తారట. మరి సమ్మె చేసే హక్కు లేకపోతే కార్మిక వర్గానికి ఇంకా ఉన్న హక్కులు ఏంటనే చెప్పేసి ఇటు అడుగుతున్నాం. అంతేకాదు అసలు వేజ్ బోర్డులు ఉండవట, అసలు పర్మనెంట్ వర్కర్లే ఉండొద్దట, టెంపరీ వర్కర్లు, అది హైయర్ అండ్ ఫైర్ పేరుతోని కొంత తక్కువగా వేతనాలు అంటే 2 సంవత్సరాలకో 3 సంవత్సరాలకో కార్మికులను అపాయింట్మెంట్ చేసుకొని వాళ్ళని అట్లా తీసేసి ఎట్లాంటి హక్కులు లేకుండా తీసేసే సిస్టమ్ తీసుకొస్తా ఉన్నారు. అది అప్రెంటిస్ తీసుకొస్తా ఉన్నారు. అంటే అప్రెంటిస్ గతంలో తక్కువ మంది ఉండే, ఇప్పుడు మొత్తం పర్మనెంట్ కార్మికుల ప్లేస్ లో అప్రెంటిస్ ని తీసుకొస్తా ఉన్నారు. ఇట్లాంటి వ్యవస్థని మొత్తం అసలు కార్మిక చట్టాలే లేకుండా చేసి కార్మిక సంఘాలే లేకుండా చేసే పద్ధతిలో ఈ రోజు చట్టాలు మార్చేస్తే ఈ కార్మిక వర్గానికి ఎంత దుర్మార్గమైన చర్యలు చేపడతా ఉన్నారు. అందుకనే దేశవ్యాప్తంగా కార్మిక వర్గం మొత్తం బిఎంఎస్ తప్ప మిగతా అన్ని సంఘాలు కలిసి, అట్లాగే అన్ని యూనియన్లు కలిసి, అట్లాగే రైతు సంఘాలు రైతుల హక్కుల కోసం రైతులు కూడా కలిసి వస్తా ఉన్నారు. ఇక ఫిబ్రవరి 12వ తారీఖున జరగబోయే సమ్మెని అట్లాగే మన వ్యవసాయ కార్మిక సంఘం వాళ్ళు కూడా కలిసి వస్తా ఉన్నారు. దేశవ్యాప్తంగా మొత్తం ఈ మోడీ ప్రభుత్వ విధానాలను తిప్పికొట్టేందుకు గతంలో రైతులు చేసి ఎట్లాంటి పోరాటాలు చేసి నల్ల చట్టాలను రద్దు చేసుకున్నారో అట్లాంటి మరో పోరాటంకి కార్మిక వర్గం శ్రీకారం చుట్టబోతా ఉంది. ఆ పోరాటంలో సింగరేణి కార్మికులు కూడా మొత్తం సమస్త కార్మికులు కూడా పాల్గొని మన కార్మిక హక్కుల కోసం, కార్మికుల చట్టాలను రక్షించుకోవడం కోసం ఈ నాలుగు కోళ్లను రద్దయ్యేంత వరకు పోరాటం చేయాలని చెప్పేసి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా ఫిబ్రవరి 12వ తారీఖు జరిగే సార్వత్రిక సమ్మెలో 100కి 100% పాల్గొనాలని చెప్పేసి కోరుతాము.
ఓకే.